అస్మద్గురుభ్యో నమః. ఆకాశంలోని మేఘాల్ని తాగుతున్నాడా అన్నట్లుగా ఎగురుకుంటూ వెళ్ళి ఉత్తర దిక్కున హనుమ కోసం ఎదురు చూస్తున్న వానరముల దగ్గరికి చేరుకోగానే ఒక పెద్ద నాదం చేశాడు హనుమ. అక్కడున్న వానరాలు ఆకాశం బద్దలయిందా అనుకున్నారు. అప్పుడు వాళ్ళందరూ జాంబవంతుడి దగ్గరకు వచ్చి, తాత, అంత పెద్ద అరుపు వినిపిస్తోంది, అది హనుమదేనా అన్నారు. జాంబవంతుడు అన్నాడు, అది ఖచ్చితంగా హనుమే. హనుమకి ఒక కార్యం చెబితే అవ్వకపోవటం అన్నది ఉండదు. తాను వెళ్ళిన పని అయ్యింది కాబట్టే ఇంత పెద్ద మహానాదం చేశాడు అన్నాడు. హనుమని అంత దూరంలో చూడగానే వానరులంతా పరుగులు తీశారు. అప్పుడు హనుమంతుడు చూడబడెను సీతమ్మ అని ఒక పెద్ద కేక వేసి మహేంద్రగిరి పర్వతం మీద దిగాడు. అప్పుడు జాంబవంతుడు, అంగదుడు, గంధమాదనుడు మొదలైన వారు తప్ప మిగిలిన వానరములన్నీ తమ తోకల్ని కర్రల్లాగా నిలువుగా పెట్టి ఆ తోకల్ని చేతులతో పట్టుకుని హనుమ దిగిన కొండ ఎక్కి ఆయనని ముట్టుకుని పారిపోతున్నారు. అప్పుడు హనుమంతుడు గుహలో ఉన్న అంగదుడు మొదలైన వారికి తన ప్రయాణం గురించి చెప్పాడు. నిజంగా ఆ రావణుడికి ఎంత తపశ్శక్తి ఉందో! సీతమ్మని ముట్టుకుని కూడా వాడు బూడిద కాలేదు. కానీ సీతమ్మ పాతివ్రత్యం చేత రావణుడు ఎప్పుడో మరణించాడు. రాముడు నిమిత్తంగా వెళ్ళి బాణం వేసి చంపటమే అన్నాడు హనుమ. అప్పుడు అంగదుడు, అంతా తెలిసిపోయింది కదా, ఇంకా రాముడికి చెప్పడం ఎందుకు, ఇలాగే వెళ్ళిపోయి ఆ రాముడిని సంహరించి రావణుని సంహరించి సీతమ్మని తీసుకొచ్చి రాముడికి ఇచ్చేద్దాము అన్నాడు. అప్పుడు జాంబవంతుడు, తప్పు, అలా చెయ్యకూడదు, పెద్దలు చెప్పినట్లు చెయ్యాలి తప్ప స్వతంత్రంగా చెయ్యకూడదు. ఈ విషయాలని రాముడికి చెప్పి రాముడు ఎలా చెబితే అలా చేద్దాము అన్నాడు. అప్పుడు వాళ్ళందరూ ముందుకు బయలుదేరారు. అలా వాళ్ళు వెడుతుండగా వాళ్ళకి మధువనం కనపడింది. ఆ మధువనాన్ని దధిముఖుడనే వానరుడు రక్షిస్తూ ఉంటాడు. ఆ మధువనంలోని చెట్ల నిండా తేనె పొట్లు ఉన్నాయి. అక్కడంతా పువ్వుల నుండి తీసిన మధువు, పళ్ళ నుండి తీసిన మధువు, రకరకాలైన మధువు పాత్రలలో పెట్టి ఉంది. ఆ వానరములన్నీ అంగదుడి దగ్గరకు వెళ్ళి ఆ మధువనంలోని మధువును తాగుదాము అన్నారు. అంగదుడు సరే అనేసరికి అందరూ లోపలికి వెళ్ళి తేనె పట్లు పిండేసుకుని తేనె తాగేశారు. అక్కడున్న పాత్రల్లోని మధువు తాగేశారు.
అక్కడున్న చెట్లకి ఉన్న పండ్లని తినేశారు. వారందరూ విపరీతంగా తేనె తాగటం వలన మత్తెక్కి కొంతమంది చెట్ల కింద కూర్చుని పాటలు పాడటం మొదలుపెట్టారు. పాటలు పాడుతున్న వారి వీపు మీద కొంతమంది గుద్దుతున్నారు, కొంతమంది నాట్యాలు చేస్తున్నారు, కొంతమంది కనపడ్డవారికి నమస్కారం చేసుకుంటూ వెడుతున్నారు, కొంతమంది పళ్ళు బయటపెట్టి నవ్వుతున్నారు, కొంతమంది అటూ ఇటూ నడుస్తున్నారు, కొంతమంది చెట్ల మీద నుంచి కింది పడిపోతున్నారు, కొంతమంది నిష్కారణంగా ఏడుస్తున్నారు. ఆ వానరాలు చేస్తున్న అల్లరికి దధిముఖుడి సైన్యం వస్తే వాళ్ళని చావగొట్టి తమ వెనుక భాగాలు చూపించారు. ఆ తరువాత వచ్చిన దధిముఖుడిని కూడా చావగొట్టారు. అప్పుడు ఆయన ఏడుస్తూ సుగ్రీవుడి దగ్గరకు వెళ్ళి జరిగిన విషయం అంతా చెప్పాడు. దధిముఖుడు సుగ్రీవుడితో వానర భాషలో ఏడుస్తూ మాట్లాడుతున్నాడు. మధ్య మధ్యలో హనుమ అంటున్నాడు. దధిముఖుడి మాటలు వింటున్న సుగ్రీవుడి తోక పెరుగుతోంది. వానరాలు ఏదన్నా సంతోషకరమైన వార్త వింటే తోకలు పెంచుతారు. ఒక పక్క దధిముఖుడు ఏడుస్తుంటే సుగ్రీవుడు తోక పెంచటం గమనించిన లక్ష్మణుడు కంగారుగా అసలు ఏమైంది అన్నాడు. ఏమీ లేదయ్యా, దక్షిణ దిక్కుకు వెళ్ళిన వానరాలు మధువనాన్ని నాశనం చేశాయంట. దక్షిణ దిక్కుకు వెళ్ళిన హనుమంతుడు తప్పకుండా సీతమ్మ దర్శనం చేసుంటాడు అని లక్ష్మణుడితో అని వాళ్ళందరినీ వెంటనే ఇక్కడికి రమ్మను అని సుగ్రీవుడు దధిముఖుడితో అన్నాడు. దధిముఖుడు ఆ వానరాలకి సుగ్రీవుడు రమ్మంటున్నాడు అని చెప్పగానే అందరూ ఆకాశంలోకి ఎగిరిపోయి కిష్కిందకి చేరిపోయారు. వాళ్ళందరూ రాముడి దగ్గరకు వెళ్ళి రావణుడు సీతమ్మని లంకలో సింసుపావృక్షం కింద ఉంచాడు. సీతమ్మ చాలా బాధపడుతోంది, మనం తొందరగా వెళ్ళి తీసుకొచ్చేయాలి అన్నారు. అప్పుడు రాముడు సీత నాయందు ఎలా ఉంది అని అడిగాడు. అప్పటిదాకా రాముడి చుట్టూ ఉన్న వానరాలు ఈ ప్రశ్నకి హనుమంతుడే సమాధానం చెప్పగలడు అని ఆయనకు దారిచ్చాయి. అప్పుడు హనుమంతుడు దక్షిణ దిక్కుకి నమస్కరించి సీతమ్మ తపస్సుని పాటిస్తుంది, నీయందు పరిపూర్ణమైన ప్రేమతో ఉంది అని సీతమ్మ చెప్పిన ఆనవాళ్లను చెప్పి చూడామణిని ఇచ్చి సీతమ్మ కేవలం ఒక నెల మాత్రమే ప్రాణాలను నిలబెట్టుకుంటానంది. మనం తొందరగా బయలుదేరి వెళ్ళి రావణుని సంహరించి సీతమ్మను తీసుకురావాలి అన్నాడు. అప్పుడు రాముడు సీత జాడ తెలిసాక నేను ఒక్కరోజు కూడా ఉండలేను అని ఏడుస్తూ సీత ఎలా ఉందని అడిగాడు. అప్పుడు హనుమంతుడు సీతమ్మ యొక్క సౌశీల్యాన్ని పాతివ్రత్యాన్ని వివరించి, నీకు సుగ్రీవుడికి కలిగిన స్నేహం చేత అమ్మ ఎంతో ప్రీతిని పొందింది. సుగ్రీవుడిని మిగిలిన వానరములని కుశలమడిగింది. శోకమూర్తి అయిన సీతమ్మ తల్లిని నా మాటల చేత ఊరడించాను. నా మాటల చేత ఊరడింపబడిన సీతమ్మ ఇవాళ శోకమును వదిలిపెట్టి తన కోసం నువ్వు శోకిస్తున్నావని మాత్రమే శోకిస్తోంది అని చెప్పాడు. అలా హనుమంతుడు తన వాక్ వైభవంతో సీతారాములను సంతోషపెట్టాడు. హనుమ చెప్పిన మాటలని విన్న రాముడు ఎంతగానో సంతోషించి, హనుమా, నువ్వు చేసిన కార్యము సామాన్యమైన కార్యము కాదు. వంద యోజనముల సముద్రాన్ని దాటి లంకాపట్టణంలోకి వెళ్ళటం అనేది మానసికంగా కూడా ఎవరూ ఊహించని పని. సముద్రాన్ని దాటి రాక్షసుల చేత, రావణుడి చేత పరిరక్షింపబడుతున్న లంకాపట్టణంలో ప్రవేశించి సీత దర్శనం చేసి ప్రభువు చెప్పిన దానికన్నా ఎక్కువగా ఆ కార్యము నిర్వహించి ఎటువంటి అవమానము పొందకుండా తిరిగి రావటం అనేది సామాన్యమైన పని కాదు. సేవకులు మూడు రకాలుగా ఉంటారు. ప్రభువు చెప్పిన పని కన్నా తనలో ఉన్న సమర్థత చేత ఎక్కువ పనిని చేసి ప్రభువు యొక్క మనస్సు గెలుచుకోగలిగిన సమర్థత కలిగినవాడు ఉత్తమమైన సేవకుడు. ప్రభువు చెప్పిన పనిని చేసి అంతకన్నా ఎక్కువ చెయ్యగలిగిన సామర్థ్యం ఉన్నప్పటికీ ప్రభువు చెప్పలేదు గనుక మనకెందుకులే అనుకునేవాళ్ళు మధ్యములు. తనకి చెయ్యగలిగే సమర్థత ఉన్నా నేనెందుకు చెయ్యాలి అని ప్రభువు చెప్పిన పనిని చెయ్యని వాడు ఎవడు ఉంటాడో వాడు అధముడు. ఇవాళ నిన్ను నీవు ఉత్తమమైన సేవకుడిగా నిరూపించుకున్నావు. నా క్షేమవార్త సీతకి చెప్పి ఆమె మనసులో ఉన్న దైన్యాన్ని, బాధని తొలగించి సుఖాన్ని పొందేటట్టుగా నువ్వు ప్రవర్తించావు. సీత జాడ తెలియక బాధపడుతున్న నాకు సీత జాడ చెప్పి సంతోషపెట్టావు. నీకు నేను ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను? ఇవాళ నీకు ఇవ్వటానికి నా దగ్గర ఎటువంటి వస్తువు లేదు.
నా దగ్గర ఉన్నది ఈ దేహమే, అందుకని నా దేహంతో నీ దేహాన్ని గాఢాలింగనం చేసుకుంటాను అని హనుమని దగ్గరకు తీసుకుని గట్టిగా కౌగిలించుకున్నాడు రామచంద్ర ప్రభు.